గంటల సమయం అప్పుడు సమీర్ అనే వ్యక్తి శివకుమార్ అనే ఎస్సీ కులానికి చెందిన వ్యక్తిని తీసుకెళ్ళి తాపించి రాయితో కొట్టి చంపినా అని చెప్పి ఫిర్యాదు. దీనికి కారణం ఏమంటే సమీర్ సన్ ఆఫ్ మౌలా, ఇతను శివకుమార్ భార్యతో కొద్ది కాలంగా అక్రమ సంబంధం పెట్టుకొని ఆమెతో 15 డేస్ బ్యాక్ ఎలో పైన అని చెప్పేసి దానికి సంబంధించి వేలూరు పిఎస్ పరిధిలో ఒక కంప్లైంట్ కూడా ఫైల్ అయ్యిందని చెప్పేసి ఒక చిన్న ఫిర్యాదు ఉంది. ఆ తిరిగి వచ్చిన క్రమంలో శివకుమార్ తన భార్యతో సయోధ్యగా ట్రై చేస్తూ ఉంటే ఇది నచ్చక సమీర్ అనే వ్యక్తికి హత్యకు పాల్పడినాడని చెప్పేసి కంప్లైంట్ ఉంది. దాని ఆధారంగా దర్యాప్తు చేస్తున్నాము. ఈ మృతుడు శివకుమార్ వాళ్ళ రక్త బంధువులను, వాళ్ళ ప్రత్యక్ష సాక్షులను అందరినీ ఎగ్జామ్ చేస్తున్నాము, ఎంక్వైరీ కండక్ట్ చేస్తున్నాము. ఇవన్నీ చూసుకున్న తర్వాత నిజ నిర్ధారణ చేసి ముద్దాయిల పైన కఠినమైన చర్యలు తీసుకోబడతాయి.
సార్, రాయితో కొట్టంటే ఎట్లా సార్ అది?
ఇద్దరు చరణ్ డాబా వెనక ఒక ఓపెన్ ప్లేస్లో పోయినారు. తాగిన తర్వాత ఒక పెద్ద బండరాయి ఉంది. ఆ బండరాయితో శివకుమార్ని కొనడం వల్ల చనిపోయాయని చెప్పి ఆ యొక్క నేరస్థానాన్ని పరిశీలిస్తుంటే మనకు అర్థమవుతున్న విషయం.
సార్, ముద్దాయి లొంగిపోయాడు అంటున్నారు, నిజమే సార్?
సమీర్ ఉన్నాడా సార్? ముద్దాయి ఉన్నాడా?
ముద్దాయి అబ్స్కాండ్లో ఉన్నాడు, ఎక్కడున్నా పట్టుకుని వస్తాం. వాళ్ళ కోసం, అతని కోసం స్పెషల్ టీమ్స్ ఆల్రెడీ మూమెంట్లో పోయింది, అతను తీసుకుని వచ్చేస్తాం.
అంటే ముద్దాయి ప్రియురాలకు తెలుసా తెలీదా సార్ విషయం? అదే సమీర్ వాళ్ళు
ఆమె వేలూరులో ఉంది, ఇప్పుడు దాకా ఇంకా ఆమె దాకా పోలేదు, ఎంక్వైరీలో ఆమె దాకా పోలేదు.
అంటే ఆమెకి ఏం సంబంధం లేదా?
ముద్దాయి ప్రియురాలు కాదండి, ముద్దాయి యొక్క భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆ వాళ్ళకు 8 years 6 years. ఆమె ఇది కాదు, ఇది కూడా ఎంక్వైరీ చేయాలా? మీరు చెప్పింది ఫిర్యాదు మేరకు చెప్తున్నాను, ఎంక్వైరీ చేస్తాను. బట్ ప్రైమరీగా చెప్పిన దాన్ని బట్టి సమీర్ అనే వ్యక్తే ఈ హత్యకు కారణం. ఎవరి దగ్గర నాకు తెలియదు, ఇంకా నా కస్టడీ రాలేదు. టీమ్స్ పంపించాము, చిక్కితే డెఫినెట్గా మీకు తెలియజేస్తాం.